మీకు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ నుంచి తీసుకోండి. కేంద్ర ప్రభుత్వాన్ని భయపెట్టండి, అవసరమైతే బతిమలాడండి, భయపెట్టండి, కాళ్ళు పట్టుకోండి, గడ్డాలు పట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకోండి. అమరావతి నిర్మాణం చేయండి, ప్రకాశం బ్యారేజ్కి వాటర్ ఫ్లో రాకుండా ఆల్టర్నేటివ్ సిస్టమ్ తీసుకోండి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పినట్టుగా చిన్న చిన్న కుంటలు నిర్మించండి, చిన్న చిన్న స్లమ్ములు నిర్మించండి. వాటర్ ఫ్లో వచ్చేటప్పుడు, వరద ప్రాంతాలు నీరు వచ్చేటప్పుడు వరద ప్రాంతాలను డైవర్ట్ చేయడానికి అవకాశం చూడండి. ఈ 100 క్యూసికల్ నీరు సముద్రంలో కలిసిపోకుండా 100 క్యూసికల్ నీరుని ఆపడానికి చిన్న చిన్న కంటలు, కుంటలు, కాలువలు, నదులు చిన్న చిన్నవి కట్టండి, సంపులు కట్టండి. దీని మీద ఒక ఆల్టర్నేటివ్ తీసుకోండి. ఎంత వరద వచ్చినా ఆ ఫ్లో అక్కడే ఉండేటట్టుగా ఒక నిర్ణయం తీసుకోండి. కరకట్ట నిర్మాణాలను తొలగించండి. ఇవి అడగటం కూడా తప్ప సార్. ఇవి తీసుకునే హక్కు మీకుంది కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం. సో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా, నిష్కల్మషంగా ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల యొక్క ప్రజలు సురక్షితంగా ఉండాలి అని ఆలోచిస్తే ఎప్పటికైనా యాక్షన్ ప్లాన్ తీసుకోండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇసుక రిచ్చి తెలుగుదేశం కనుసనల్లో జరుగుతుంది, నాయకుల కనుసనల్లో. అవసరమైతే అధికారులను తంతున్నారు, బంధిస్తున్నారు. ఇదంతా వదిలేసేసి ఏమంటే రసాయనం పేలిపోయింది ఆ ఫ్యాక్టరీలో ఎట్లాని అంటే, రసాయనం పేలిపోతే సేఫ్టీ ఆడిట్ అడిగితే వాళ్ళు కంపెనీలు రారండి అని చెప్పేటువంటి ఉప ముఖ్యమంత్రి మనకు ఉంటే ఇంక ఈ రాష్ట్రం అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. బట్ ఓవరాల్గా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే, ఇమ్మీడియట్గా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళని తరలించండి. వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి వాళ్ళకి భరోసానివ్వండి. మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా మీరందరూ కూడా వరద ప్రాంతాల్లో ఒక రోజైనా 2 రోజులైనా బస చేయండి. వాళ్ళకి కొంత బాధితులకి భరోసా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నా కనపడటం లేదు, ఉప ముఖ్యమంత్రి కనపడని ఉప ముఖ్యమంత్రిని పోలీసులు ఎలాగైనా సరే వెతికి తీసుకొచ్చి ఒక్క రోజైనా ఒక్క గంట అయినా సరే ఆ బాధితుల దగ్గరకు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో ఒక చర్చలో సంప్రదింపులు చేసి అలాగైనా సరే కొంత సహకారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి బుద్ధిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, విపత్తులు అనేవి కాపాడాలి. ఈ విపత్తుల నుంచి రాష్ట్రాన్ని, విజయవాడని కాపాడాలి అంటే మనకి దీర్ఘకాలిక ప్రణాళిక ఉండాలి. అలాంటి దీర్ఘకాలిక ప్రణాళిక ఉన్నటువంటి ప్రభుత్వాలను మనం ఎన్నుకోవాలి. అంతేగాని ఆ కేసులు విత్డ్రా చేసుకుందాం, ఈ కేసులు విత్డ్రా చేసుకుందాం, ఆడి మీద కేసు పెడదాం, వీడి మీద కేసు పెడదాం అనే ముఖ్యమంత్రులు కాదు కదా మనం కోరుకున్నది. ఈ ప్రజలు కూడా ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు.
ఆ వన్ టౌన్ సుజనా చౌదరి 60 కోట్లు 70 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి గెలిచాం, ఎవరి కోసం మేమెందుకు వెళ్ళి చేయాలి, వాళ్ళ బాధ వాళ్ళే పడతారు అనేటువంటి యాటిట్యూడ్లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తులు మీరు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎన్నుకొని ఈ రాష్ట్రానికి ఒక 3.5 లక్షల మందికి విపత్తు వస్తేనే కనీసం హ్యాండిల్ చేయలేని పరిస్థితుల్లో ఒక విజయవాడకో, పక్కన ఉన్న గుంటూరుకో, లేకపోతే ఒక కోస్తా ప్రాంతానికో, ఒక రాయలసీమ ప్రాంతానికో విపత్తు వస్తే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. దెర్ఫోర్ నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ప్రజాప్రతినిధుల వల్ల మన రాష్ట్రానికి జరిగే అన్యాయం, మన రాష్ట్రానికి జరిగే అనర్థం ఏంటో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. సో దయచేసి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గం విపత్తు హ్యాండిల్ చేసే విషయంలో పూర్తి స్థాయిలో తమ సామర్థ్యాలను వాడమని, ఊరికే ఫోటోలకి టీవీలకి పోజులు ఇవ్వకుండా ప్రజలకి నిజమైనటువంటి పరిపాలన అందించమని, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటున్న వారి ప్రాణాలను రక్షించమని, చనిపోయిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ప్రకటించమని. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్పి, కొండల మీద గుట్టల మీద అనధికారికంగా కొన్ని లక్షల ఇళ్ళు కట్టుకొని కొన్ని లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఒక్కరోజు వర్షం పడితే, కొండ చర్య విడిగి పడితే నాకు తెలిసి 10,000 మరణాలు రికార్డు చేయవలసి వస్తుంది. దయచేసి వాటి మీద కూడా మీరు నిర్ణయం తీసుకున్న తక్షణం. అనధికారికంగా కొండల మీద కట్టినటువంటి ఇళ్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళని ఇమ్మీడియట్గా వెకేట్ చేయించాలి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎక్కడైనా సరే రెసిడెన్స్ చూపించాలి. వాళ్ళకి మీరే ఇల్లు కట్టించివ్వాలి. For that purpose only government is there. So ఇవన్నీ కూడా రేపొద్దున దాహం వేసినప్పుడు బాయి తవ్వటం కంటే, విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదిరించాలో అర్థం కాక రెయిన్ కోట్లు వేసుకొని పడవలో తిరగటం కంటే దాన్ని రాకుండా చేయవలసినటువంటి బాధ్యత విజనరీ లీడర్స్గా మీ మీద ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు is claiming that he's a visionary leader. What does it mean by visionary? Visionary means to anticipate certain things. భవిష్యత్తులో జరగబోయే వాటిని మీరు ఇప్పుడే ఊహించండి. కొండ మీద లక్షల మందికి వేసిస్తున్నారు. నిన్న కొండ చర్యలు, కొండ మీద వాటర్ ఫ్లో అయిపోయి కొండల్లో నుంచి ఏదైనా ఇంకొక రోజు కన్నా వర్షం పడితే కొండలు కరిగిపోతే ఆ కొండల మీద కట్టినటువంటి ఇల్లు డిమాలిషన్ అయిపోతే పరిస్థితి ఏంటి సార్? ఒక ఇల్లు డెమాలిషన్ అయితే ఆ ఇల్లు కొండ చర్యల మీద పడి 20 ఇల్లు డిమాలిష్ అయిపోతే దాంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?